నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తూర్పు గోదావరి జిల్లాలోని ధవళేశ్వరం వద్ద గోదావరి నదిపై ఆనకట్ట నిర్మించడం ద్వారా కరువు పీడిత గోదావరి ప్రాంతాన్ని సారవంతమైన వ్యవసాయ భూమిగా మార్చడంలో సర్ ఆర్థర్ కాటన్ చెరగని ముద్ర వేశారని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. కాటన్ జయంతిని పురస్కరించుకుని గొల్లపూడి కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
అమరజీవి సర్ ఆర్థర్ కాటన్ దొర, జోహార్ అమరజీవి సర్ ఆర్థర్ కాటన్ దొర, జోహార్ అమరజీవి సర్ ఆర్థర్ కాటన్ దొర, జోహార్ అమరజీవి సర్ ఆర్థర్ కాటన్ దొర.
ఏ మూలకెళ్ళినా కూడా ఆయన విగ్రహాలు పెట్టి మరి కృతజ్ఞతని ఆ ప్రాంత ప్రజలు తెలియజేశారు. అలాగే మన మరి చంద్రబాబు నాయుడు గారు కూడా దీనికి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు, భవన నిర్మాణాలు చేయటం కానీ, కాటన్ దొర గారి మ్యూజియం డెవలప్ చేయటంలో కానీ, అక్కడ ఎవరైతే ఆ రోజుల్లో పనిచేసిన కుటుంబాలకి ఆర్థిక సాయం చేయటం కానీ, వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులకి సాయం చేయటం కానీ ఎన్నో కూడా చంద్రబాబు నాయుడు గారు మరి అన్ని ఛాన్సులు జరిగింది. ఏదైనా కూడా ఇటువంటి మహనీయుల కృషిని ప్రతి ఒక్క ఇంజనీర్ కూడా గుర్తుపెట్టుకొని భావితరాలకి వీళ్ళ జీవిత చరిత్ర ఏ విధంగా ఆ గోదావరి ఆనకట్ట మీద ఆయన నిర్మాణం చేసేటప్పుడు ఇంత సాంకేతిక పరిజ్ఞానం లేని రోజుల్లో మన సామాన్య ప్రజలు ఏ విధంగా ఇంజనీర్లాగా, ఆ కూలీలే ఇంజనీర్లాగా ఎలా పనిచేశారు, ఎలా ఆనకట్ట నిర్మాణం చేశారు, ఇవన్నీ కూడా ఈ తరం ఇంజనీర్లు భవిష్యత్తు తరాలకి ఇవన్నీ కూడా చరిత్రగా తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఆ మహనీయుల్ని ఇటువంటి పండగ దినాన్న స్మరించుకొని వాళ్ళ అడుగుజాడల్లో ప్రతి ఒక్క ఇంజనీర్లు కూడా నడిచి నీతి నిజాయితీలతో, పట్టుదలతో, తక్కువ ఖర్చుతో ఏ విధంగా నిర్మాణం చేసి చూపించారో ఇవన్నీ కూడా మనకు ఆదర్శనీయం. వాళ్ళ అడుగుజాడల్లో ముందుకెళ్ళాలని ఆ మహానుభావుడికి నివాళులు అర్పిస్తూ కాటన్ దొరగారు,
జోహార్ అమరజీవి కాటన్ దొర, జోహార్ అమరజీవి కాటన్ దొర.
సర్ ఆర్థర్ కాటన్ గారు గోదావరి జిల్లా ప్రజానీకానికే కాకుండా భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో చిన్న వయసులోనే, పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే భారతదేశానికి వచ్చి ఈస్ట్ ఇండియా కంపెనీ మిలిటరీలో ఉద్యోగం చేస్తూ చెరువుల శాఖ ఇంజనీర్గా బ్రిటిష్ ప్రభుత్వం పంపిస్తే ఆనాటి వచ్చిన కరువులు, ఉప్పెనలు ఏవైతే ఉన్నాయో గోదావరి జిల్లాలో కావచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, తమిళనాడు కావచ్చు, చాలా రాష్ట్రాల్లో వచ్చిన కరువు అట్లాగే ఉప్పెనల ప్రభావం వల్ల లక్షల మంది చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి. గోదావరిలో జరిగిన కరువు వల్లే సుమారు రెండు లక్షల మంది పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారని కూడా చరిత్ర చెప్తూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో, అటువంటి రోజుల్లో గోదావరి నదికి ఆనకట్టకి కట్టాలని, గోదావరి వరద ప్రవాహానికి ముక్కుతాడేయాలని ఆయన తీసుకున్న నిర్ణయం గుర్రం మీద స్వారీ చేస్తూ వేల సంవత్సరాల చరిత్ర ఉన్న మన భారతీయ సంస్కృతి, మన రాజులు, మన పూర్వీకులు చేసిన ఆనకట్టలు, కాలువలు, చెరువులు అన్నీ కూడా పరీక్షించి, పరిశీలించి, పరిశోధన చేసి ఆయన గోదావరి మీద కట్టిన ఆనకట్ట పద్దెనిమిది వందల నలభై ఏడు యాభై రెండు ఐదు సంవత్సరాలు ఆ రోజుల్లో ఆయన చేసిన నిర్మాణం దగ్గర దగ్గర ఆ రోజు ఆ రోజుల్లో ఆరు లక్షల ఎకరాలు సాగులోకి తెచ్చింది. ఇవాళ పది లక్షల ఎకరాల పైగా సాగులోకి వస్తూ ఉంది. దగ్గర దగ్గర ఇవాళ నూట డెబ్బై మూడు సంవత్సరాలుగా గోదావరి మీద ఉన్న ఆనకట్ట ఈ మహానుభావుడు కాటన్ దొర తొంభై ఆరేళ్ళు పైగా జీవితం కొనసాగించి ఎన్నో విచారణ కమిటీలను కూడా ఎదుర్కొన్నాడు ఆయన. ఈ నిర్మాణాలు చేసి మన బ్రిటిష్ సభల్లో విచారణలు చేసి రైలు మార్గాలు, ఈ కాలువల చర్చ వచ్చినప్పుడు కాలువలు నిర్మాణం చేసి నీళ్ళు ఇస్తే ప్రొడక్టివిటీ పెరుగుతుంది, కరువు కాటకాల్లో నుంచి ప్రజలు బయటపడతారని ఆయన తీసుకున్న నిర్ణయం సమర్థనీయమని ఆనాటి ప్రభుత్వాలు గుర్తించడమే కాకుండా ఇవాళ ఆ గోదావరి ఆనకట్ట నిర్మాణం జరిగిన సమయంలోనే కృష్ణా ఆనకట్ట మీద కావచ్చు, సంగం బ్యారేజ్ కావచ్చు, నెల్లూరు బ్యారేజ్ కావచ్చు, రాయలసీమలో కొన్ని ప్రాజెక్టులు కావచ్చు, కేసీ కెనాల్ కావచ్చు, ఎన్నో ప్రాజెక్టులు కృష్ణానది మీద కూడా ఆ రోజు కాటన్ దొర గారి ఇంజనీరు, ఊరనే ఇంజనీరు ఆయన మరి కృష్ణానది మీద కూడా ఆనకట్ట నిర్మాణం చేయటం, తర్వాత అది కృష్ణా నది ఆనకట్ట కూడా వరద ప్రవాహం పోయిన తర్వాత ప్రకాశం పంతులు గారు బ్యారేజ్ నిర్మాణం చేయటం, అట్లా గోదావరి నది మీద కూడా ఆ ఆనకట్టను మళ్ళీ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం అవన్నీ కూడా నిర్మాణం చేసుకుంటాం, అవన్నీ కూడా తెలుసు.
ఈ మహానుభావుల పుట్టినరోజులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పండుగలుగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో మరి దగ్గర దగ్గర ఇటు సర్ ఆర్థర్ కాటన్ కావచ్చు, అట్లాగే మరి భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కావచ్చు, అట్లాగే డాక్టర్ కేఎల్ రావు గారు పద్మశ్రీ మన జిల్లావాసి నాగార్జున సాగర్ ప్రాజెక్టు కావచ్చు, శ్రీశైలం కావచ్చు, మరి వాళ్ళ విజయవాడ తాగే తాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్ కావచ్చు, సొరంగ మార్గాలు కావచ్చు, ఇవన్నీ కూడా విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా కేంద్ర మంత్రిగా ఉండే కేఎల్ రావు గారు ఆయన పుట్టినరోజులు కూడా పండుగలుగా జరుపుకొని, అలాగే ఎన్టీ రామారావు గారి సలహాదారుగా పనిచేసిన శ్రీరామకృష్ణయ్య గారు మరి ఎన్టీ రామారావు గారు మహానుభావుడితో వెలుగుగంగా, హంద్రీనీవా, గాలేరు నగరి ఈ ప్రాజెక్టులన్నీ కూడా నిర్మాణం చేయటం వల్ల ఇవాళ నలభై సంవత్సరాల ఆ దూరదృష్టి నిర్ణయాలు చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రాజెక్టులన్నీ పూర్తయి వాళ్ళ కాళహస్తిలో తాగుతున్న నీళ్లు తాగుతున్నాం, తిరుమలకి నీళ్లు వెళ్ళినా, అట్లాగే మద్రాసు తాగునీరు ఇచ్చినా, కండలేరు జలాశయానికి నీళ్ళు వెళ్ళినా, సోమశిల ప్రాజెక్టు మరి అంత పెద్ద ఎత్తున నీళ్లు నిలబెట్టినా, ఇవన్నీ కూడా రామారావు గారి దూరదృష్టి, చంద్రబాబు నాయుడు గారి పట్టుదల, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇవన్నీ కూడా మరి శరవేగంగా పూర్తి చేసుకొని ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా పూర్తయ్యే దిశకి మనం తీసుకెళ్ళడం జరిగింది. అలాగే మొన్న హంద్రీనీవా కాలువలో వెడల్పు కూడా మరి ఏదైతే చేసే కార్యక్రమాలు కూడా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పరిశీలించి వేగవంతంగా పూర్తి చేయమని కూడా ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడ కుప్పం, ఎక్కడ శ్రీశైలం, ఎక్కడ కృష్ణమ్మ, ఇవన్నీ కూడా నీళ్ళన్నీ కూడా తరలినాయంటే ఎన్టీ రామారావు గారి దూరదృష్టి, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం, మరి సాగునీటి ప్రాజెక్టుల పట్ల, ఇరిగేషన్ పట్ల, చెరువులు కాలువల పట్ల ఆయనకున్న శ్రద్ధ వల్ల, తెలుగుదేశం ప్రభుత్వం వల్ల ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందుకెళ్తున్నాయి. ఇవాళ కూడా అక్కడ మరి పెద్దలంతా కూడా మరి గోదావరి నది దగ్గర స్నానం ఆచరించడమే కాకుండా ఇవాళ ఈ కరువు కాటకాల నుంచి బయటపడటమే కాకుండా ఆంగ్లేయుడైన కాటన్ దొరకి మరి ఇంత పుణ్యం ఈయన వల్ల దక్కింది, ఈయన వల్ల దూరదృష్టి వల్ల ఈ మంచి కార్యక్రమాలు జరిగినట్టు ఈరోజు కూడా ఆ ప్రాంత ప్రజలు స్మరించుకుంటూ గుర్రం మీద స్వారీ చేసే కాటన్ దొర గారి విగ్రహాలు కానీ ఆయన